Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఈ నెల అయినా ఇస్తారా ఇవ్వరా అని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారండి. ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత వెంటనే ప్రారంభిస్తామని చెప్పిన పథకం అనేది ఇప్పుడు దాకా ఎందుకు ప్రారంభించట్లేదు అని ఇప్పటికే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులు కావచ్చు, చాలా రోజుల నుంచి ఆసరా చేయూత పథకం గురించి ఎదురైతే చూస్తున్నారండి.
కాంగ్రెస్ అధికారంలో వచ్చిన తర్వాత వెంటనే ఈ పథకం అయితే ప్రారంభిస్తామని గతంలో చెప్పారు కదా. సో అలాంటిది పథకం అనేది ఇప్పటికే కాంగ్రెస్ వచ్చి చాలా సార్లు అయితే అవుతుంది, అంటే సంవత్సరాలు అవుతుంది. అయినా సరే మనకైతే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఎందుకు ఇవ్వలేకపోతుంది అని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో క్లారిటీగా మాట్లాడుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఆసరా పెన్షన్ అనేది ఉందా లేదా అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక ఒక్కసారి లైక్ చేసి మన ఛానల్కి అయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే రీసెంట్గా మన క్యాబినెట్ మీటింగ్లో ఆసరా చేయూత పథకం గురించి మాట్లాడుకోవడం అయితే జరిగిందండి. ఎలా అంటే ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడానికి అయితే ప్రభుత్వం అయితే కొంచెం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఎలాంటిదంటే ఇప్పటికే చాలా రోజులు అవుతుందని కొన్ని కొన్ని చోట్ల ధర్నాలు కూడా చేస్తున్నారండి ఆసరా పెన్షన్దారులు కలెక్టర్ల ఆఫీసుల దగ్గర. సో హామీ ఇచ్చిన విధంగా ఇప్పుడైనా ఇస్తారా ఏమో అని ప్రభుత్వం అనేది ఇప్పుడైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి ప్రజెంట్ ఈ సెప్టెంబర్ నెల ఏదైతే ఉందో దీంట్లో నుంచి మనకైతే గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులు కావచ్చు, వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగానే 4016 రూపాయలు ఇంకా 6016 రూపాయలు ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని చెప్పడం అయితే జరిగిందండి. సో ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతం నుంచి ఎవరైతే ఆసరా పెన్షన్ డబ్బులు పొందుతున్నారో వాళ్ళకు మాత్రమే ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికైతే మేమైతే సిద్ధంగా అయితే ఉన్నామని మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి ఇప్పుడు ప్రజెంట్ ఈ నెల నుంచి వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. గతంలో వచ్చిన హామీలు గుర్తున్నాయి కదా, సో అదే విధంగా డబ్బులు అయితే ఇవ్వడానికైతే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున చెప్పడం అయితే జరిగింది. ఫర్దర్గా సరే ఏ అప్డేట్ వచ్చినా సరే మీకు నేను చెప్తూనే ఉంటాను. దాంతోపాటు మరి కొత్త వాళ్ళకి అవకాశం లేదా అంటే ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో కొత్త వాళ్ళు ఎవరు అప్లై చేసుకున్నా సరే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇప్పటికీ ఎవరికైతే డబ్బులు అయితే రాలేదండి. ప్రజెంట్గా చూసుకుంటే కొత్త వాళ్ళకైతే ఎలాంటి అవకాశం అయితే లేదు. ఎందుకంటే పాత సంఖ్యనే దాదాపుగా 3 లక్షలు అయితే ఉంది కాబట్టి వాళ్ళకి ఇచ్చిన తర్వాత మాత్రం కొత్తలోకి వచ్చే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తున్నాయండి. ఓకేనా. So thank you.